హాయ్ అండి, అందరికీ ఎంతో ఇష్టమైన ఆరెంజ్ క్యాండీతో సోడా ఎలా తయారు చేసుకోవాలనేది అయితే నేను ఇవాళ మీకు చెప్పబోతున్నానండి. మనకి చక్కగా ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకోవచ్చండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అండి, లెమన్ అండి, ఒక లెమన్ ఫుల్ లెమన్ తీసుకోవాలండి. తర్వాత క్యాండీస్ అండి, ఆరెంజ్ క్యాండీస్ తీసుకొని కిన్లే సోడా అయితే మనం తీసుకోవాలండి. ఫస్ట్ క్యాండీస్ మనం చక్కగా ఫైన్గా పౌడర్ కింద పట్టేసుకోవాలండి. పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక లెమన్ తీసుకొని జ్యూస్ మొత్తం తీసేసుకోవాలండి. ఒక లెమన్ ఫుల్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అండి, మనం ఫస్ట్ అయితే మిక్సీ చేసుకున్నామో క్యాండీ పౌడర్, ఆ పౌడరు వేసుకోవాలండి. మన ఇష్టం అండి, స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళేమో ఎక్కువగా వేసుకోవచ్చండి, తక్కువగా తినేవాళ్ళేమో తక్కువ వేసుకోవచ్చండి. మేమైతే చాలా ఎక్కువ వేసుకుంటున్నామండి, ఎందుకంటే మాకు స్వీట్నెస్ ఎక్కువ ఇష్టం, అందుకని చెప్పి మేము కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను క్యాండీ పౌడర్. అది మీ ఇష్టం అండి, మీ చాయిస్ అది. తర్వాత మనకి కిన్లే సోడా వేసుకోవాలండి. చక్కగా సోడా వేసుకొని మనం కలుపుకోవాలండి. అంతా కరిగేటట్టు, క్యాండీ కరిగేటట్టు చక్కగా మనం కలుపుకోవాలండి. చక్కగా కలుపుకున్న తర్వాత మనకి ఎంతో ఇష్టమైన ఆరెంజ్ క్యాండీ సోడా అయితే చక్కగా రెడీ అయిపోద్దండి. హోమ్ మేడ్ మన చేతులతో చేసుకోవచ్చండి. Thank.